Welcome to crime 9 news. నా పేరు సుమలత. 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పొన్నూరు రూరల్ మండల గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సీసీ కెమెరాల నిఘాతో పాటు పోలీస్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు పొన్నూరు రూరల్ ఎస్ఐ బండ్ల భార్గవ్ తెలిపారు. ఆదివారం క్రైమ్ 9తో మాట్లాడుతూ ఎన్నికల సంఘం నిబంధన మేరకు 4 తారీఖు ఫలితాల అనంతరం గ్రామాల్లో బహిరంగ ర్యాలీలు, బాణాసంచా, బైక్ ర్యాలీలు నిషేధించడమైనదని తెలిపారు. ఫలితాల అనంతరం విజయోత్సవ కార్యక్రమాల కోసం అనుమతులు తప్పనిసరి అని సూచించారు. అక్రమ మద్యం అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. గ్రామాల్లోని ప్రజలు పోలీసు వారి సూచనలు పాటించి సహకరించాలని ఎస్ఐ భార్గవ్ తెలిపారు.
నమస్కారం. పొన్నూరు రూరల్ మండలం గ్రామ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రేపు 4వ తారీఖు జరగబోవు జనరల్ ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా మీ మీ గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది, మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు 144 సెక్షన్ మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున ఈ గ్రామాలలో ఎవరూ కూడా బహిరంగ ప్రదేశాల్లో గుమిగూడడం మరియు విజయోత్సవ ర్యాలీలు మరియు బాణాసంచా కాల్చడం పూర్తిగా నిషేధించడమైనది. కావున గ్రామ ప్రజలు అందరూ సహకరించి ఈ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించవలసిందిగా తెలియజేయడం అనేది. దాంతోపాటు పబ్లిక్ ప్లేసుల్లో ఎటువంటి గ్యాదరింగ్ ఉండకూడదు. ర్యాలీలు కూడా విజయోత్సవ ర్యాలీలు కానీ బైక్ ర్యాలీలు కానీ అలాంటివి ఏవి నిర్వహించకూడదు. మరియు ఫైర్ క్రాకర్స్ కూడా 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఫైర్ క్రాకర్స్ కూడా కాల్చడానికి వీల్లేదు. మరియు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు 3 నుంచి 5వ తారీఖు వరకు డ్రైడేగా ప్రకటించడం అనేది. ఆ రోజుల్లో ఎక్కడా కూడా లిక్కర్ సేల్ అనేది ఉండదు. గ్రామాలలో కూడా ఎటువంటి ఇల్లీగల్ లిక్కర్ సేల్ నిర్వహించినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని పడతాయి. లూజ్ పెట్రోల్స్ కానీ ఎక్కడ పెట్రోల్ బంకుల వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. లూజ్ పెట్రోల్ కూడా అమ్మకూడదు అని చెప్పి చేయడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ సెంటర్ల దగ్గరికి మాస్గా జనాలు గ్యాదర్ అవ్వడం, కౌంటింగ్ సెంటర్లకి హెవీగా వెళ్ళడం కూడా అక్కడ కూడా 144 సెక్షన్ అమల్లో ఉన్నందున 4 అంచెల భద్రత ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ. కాబట్టి కౌంటింగ్ సెంటర్లకు కూడా ఎవరు కూడా పబ్లిక్ అక్కడ వెళ్ళకూడదు. వెళ్లకుండా ఎవరెవరు విలేజ్లో ఎవరెవరు ఇళ్లలో వాళ్ళు వాళ్ళ సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. బహిరంగ ప్రదేశాల్లో రావడం, పక్కన కవ్వింపు చర్యలకు పాల్పడడం, చట్ట వ్యతిరేక పనులకు పాల్పడినట్లయితే వాళ్ళ మీద పోలీసు వారు కఠిన చర్యలు తీసుకొని పడతాయి. వాళ్ళ మీద స్పెషల్ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రబుల్ మాంగర్స్ మీద, రౌడీ షీటర్స్ మీద స్పెషల్ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించి ఎన్నికల కౌంటింగ్ని ప్రశాంతంగా నిర్వహించి వాళ్ళ యొక్క విజయోత్సవాలను కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలోనే సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత పర్మిషన్ పెట్టుకొని, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత పర్మిషన్ పెట్టుకొని, పర్మిషన్ శాంక్షన్ అయిన తర్వాత మాత్రమే ఈ ర్యాలీస్ వాటికి పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ ర్యాలీస్ అవన్నీ కండక్ట్ చేసుకోవాలి. కాబట్టి పొన్నూరు రూరల్ మండల గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఎవరూ కూడా ఇలాంటి గొడవలకి కానీ, రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, సోషల్ మీడియాస్లో కానీ, గ్రూపుల్లో కానీ, ఈ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఎటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ ఈ చేయరాదని చెప్పి పోలీసు వారు తెలియజేయడం అనేది. వాళ్ళ మీద ఒకవేళ చేసినట్లయితే పోలీసు వారికి కఠిన చర్యలు తీసుకుని పడతాయి. ప్లస్ వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ పరంగా కూడా యాక్షన్ తీసుకోవడానికి తీసుకొనబడతాయి. కాబట్టి అందరూ సహకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన రూరల్ మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడవలసిందిగా అందరికీ ఆ పోలీసు వారి విజ్ఞప్తి.